జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంట ఉన్న భారత భూభాగంలోకి పాక్ డ్రోన్ అక్రమంగా ప్రవేశించడం కలకలం రేపింది. అనుమానిత వస్తువును జారవిడచడంతో భద్రతా దళాలు తనిఖీలు చేపట్టాయి. పూంచ్ జిల్లాలోని ఖాదీ కర్మదా ప్రాంతంలోని గగనతలంలోకి ప్రవేశించిన డ్రోన్ 5 నిమిషాల తర్వాత తిరిగి నియంత్రణ రేఖ దాటిపోయినట్లు అధికారులు తెలిపారు. ఐఈడీ, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు ఉన్న కన్సైన్మెంటును జారవిడిచినట్లు చెప్పారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా దళాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు డ్రోన్ జారవిడిచిన వస్తువును గుర్తించి స్వాధీనం చేసుకునేందుకు, ఉగ్రవాద కదలికలు లేవని తేల్చేందుకు ఖాదీ కర్మదా దాని పరిసర ప్రాంతాల్లో నిర్బంధ తనిఖీలు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పాక్ డ్రోన్ జారవిడిచిన వస్తువును భద్రతా దళాలు పరిశీలిస్తున్నాయి. నూతన సంవత్సర వేడుకల వేళ జమ్మూ కాశ్మీర్ రీజియన్లో భద్రతను అత్యంత కట్టుదిట్టం చేసిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.